మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బుధవారం రాత్రి ఆలయాల్లో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని కనుల పండుగగా నిర్వహించారు. గోదావరిఖని కోదండ రామాలయ ప్రాంగణంలోని శివాలయంలో జరిగిన ఉత్సవాలకు స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం వేద పండితులు అంగరంగ వైభవంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ పరమశివుని కరుణ కటాక్షంతో నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నట్లు చెప్పారు.
కనుల పండుగ పుడమే వేదిక శివ కళ్యాణ వేడుక.
వధువై పార్వతి జంగముడై పతి జగతిన జాతరే ఇది.
గగనం పందిరిగా భువనం పల్లకిగా,
గగనం పందిరిగా భువనం పల్లకిగా
జరిగే కళ్యాణమే. శంభో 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 శంకర, అంబారిపై అంబా సమేతంగా లోకాలన్నీ ఏలరా. ముక్కన్ను వాసిగం అమ్మ తనలో సగం మూడు ముళ్ళ సంబరం హో.
తారా తోరణం అతిథై అంబరం నేలకు వాలి ఈ క్షణం.
డమరుకనాదం మేళాలే
హృదయ నినాదం మంత్రాలే.
చేసిన పుణ్యం కనులే. శంభో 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 శంకర, అంగరంగ వైభోగంగా కైలాసాన్ని చేరి ఏలరా. కనుల పండుగ పుడమే వేదిక శివ కళ్యాణ వేడుక.
నేను మీ రక్షకుడిగా ఉంటా అని చెప్పిన, ఈరోజు మార్పు తీసుకొస్తా అని చెప్పిన నవనిర్మాణానికి శ్రీకారం చుట్టినాం. ఆ శివుడి దయతో, ఆ రాముడి దయతో, ఇక్కడ అయ్యప్ప స్వామి దయతో, సమ్మక్క సారక్క దయతో, హనుమంతుడి దయతో, అటు అదే మాదిరిగా ఇతర దేవుళ్ళు అల్లాతో, క్రీస్తు దయతో, మీ అందరి అభిమాన ప్రేమ అభిమానాలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నా. మీ అందరి అభిమానం ఇదే మాదిరిగా ఉండాలి. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఇలా రామగుండంలో ఎన్టీపీసీ, రామగుండంలో పవర్ ప్లాంట్, రోడ్ల విస్తరణ, వ్యాపార కేంద్రం, మెడికల్ హబ్గా ఉద్యోగావకాశ కల్పనతో పాటు ప్రతి ప్రాంతంలో ప్రయత్ అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ మన విషయంలో సమ్మక్క సారక్క గొప్పగా చేసినాం, రామాలయం శ్రీరాముని కళ్యాణం గొప్పగా చేసినాం, గణేషుని ఉత్సవాలు గొప్పగా చేసినాం, దాని తర్వాత రంజాన్ పండుగ చేసినాం, క్రిస్మస్ పండుగ చేసినాం. ఈరోజు జనగామలో శివరాత్రి గొప్పగా జరుగుతూ ఉంది, ఎప్పుడు జరగని విధంగా రాయదండలో జరుగుతుంది, బుగ్గ రామస్వామిలో జరుగుతుంది. ఇవాళ గోదావరి ఖనిలో మొదటిసారి అందరు చెప్తా ఉన్నారు ఇంత బ్రహ్మాండంగా జరుగుతుంది. పంతులు అందరూ కూడా వేలాదిగా వచ్చే భక్తులందరూ కూడా కోరుతా ఉన్నారు, మీ ఆశీర్వాదంతో ఇంకా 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 రామగుండాన్ని అద్భుతంగా చేసే దిశగా ముందుకు పోదాం. మన పిల్లల భవిష్యత్తు బంగారు బాట వేసేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
అలాగే చారిత్రక విశిష్టతను కలిగిన జనగామ గ్రామంలోని శ్రీ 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 త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో కూడా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే సతీమణి Manali Thakur, R G one G M Lalit Kumar, ఆయన సతీమణి అనిత లలిత్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అశేషంగా తరలివచ్చిన భక్తులతో కలిసి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించారు.
శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివ శంకర త్రినేత్ర త్రిశూల ఈశ్వర హర హర బోళ శంకర భూలోకములేలే భయంకర భూత పేతములు నీ ఆధీనములోన ఉండు పరమేశ్వర నీ ఆజ్ఞ లేనిదే చిన్న చీమైన కుట్టదట జగదీశ్వర హర హర శివ శివ నమ శివాయ ఓం నమ శివ శంకర త్రినేత్ర త్రిశూల ఈశ్వర హర హర బోళ శంకర భూలోకములేలే భయంకర. నీ తనువున సగము తల్లి పార్వతీ అర్ధనారీశ్వర, నీ తలపైన గంగమ్మను దాచినావు గంగాధర. నీ తనువున సగము తల్లి పార్వతీ అర్ధనారీశ్వర, నీ తలపైన గంగమ్మను దాచిన.
అదేవిధంగా స్థానిక మార్కండేయ శివాలయంలో కూడా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు మంచికట్ల భిక్షపతి ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య జరిగిన ఈ వేడుకకు భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
ఓం నమ శివ శంకర త్రినేత్ర త్రిశూల ఈశ్వర హర హర బోళ శంకర భూలోకములేలే భయంకర భూతపేతములు నీ ఆధీనములోన ఉండు పరమేశ్వర. నీ ఆజ్ఞ లేనిదే చిన్న చీమైన కుట్టదట జగదీశ్వర. హర హర శివ శివ నమ శివాయ. ఓం నమ శివ శంకర త్రినేత్ర త్రిశూల ఈశ్వర హర హర బోళ శంకర భూలోకములేలే భయంకర. నీ తనువున సగము తల్లి పార్వతీ అర్ధనారీశ్వర, నీ తలపైన గంగమ్మను దాచినావు గంగాధర. నీ తనువున సగము తల్లి పార్వతీ అర్ధనారీశ్వర, నీ తలపైన గంగమ్మను దాచినావు గంగాధర. కాలకూట విషమును కంఠమున దాచినావు శివశంకర.